హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మా ఇంట్లో అయితే కమ్మ కమ్మటి చేపల పులుసు అలాగే చేపల ఫ్రై అయితే చేసుకున్నాం. మరి మీరేం చేసుకున్నారో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా ఊళ్ళో అయితే ప్రతి మంగళవారం మార్కెట్ అయితే అవుతుంది. అందుకే మేమైతే ఇక్కడ మార్కెట్కి వెళ్ళడం కోసమని రెండు బ్యాగులు అయితే తయారు చేసి పెట్టుకుంటున్నాం. మా ఇంటి దగ్గర నుంచి మార్కెట్ అయితే చాలానే దూరం ఉంటుంది, ఒక 1-1.5 కిలోమీటర్ అట్లా వచ్చేస్తుంది. మెల్లమెల్లగా నడుచుకుంటూ అట్లా అట్లా నేను మా అమ్మనైతే మార్కెట్కి వెళ్ళిపోయినాం. మార్కెట్లో అయితే మంది చూసిరా, చాలా మంది అసలు. మార్కెట్కి ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్లే ముందేమో ఇవి తీసుకుంటాం అవి తీసుకుంటాం అని పెద్ద లిస్ట్ ప్రిపేర్ చేసుకుని వెళ్తాం. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అక్కడ ఒక్కొక్క దాని రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఇక్కడ వట్టి చేపలు తీసుకుంటున్నా, చాలా టేస్టీగా ఉంటాయి కదా. మీరు ఎప్పుడైనా తింటే మాత్రం నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఒక 2-3 ఉల్లిగడ్డలు వేసి కొంచెం చింతపులుపు యాడ్ చేసుకొని చేసుకుంటే కర్రీ మస్తు టేస్ట్ ఉంటుంది అసలు. మా ఇంట్లోనైతే అందరికీ చేపలంటే ఇష్టం, అందుకని ఇవైతే ఒక 20 రూపీస్ తీసుకున్నాం, మరీ ఎక్కువైతే తీసుకోలేము. తర్వాత మార్కెట్లు అన్ని చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసరికి మా నాన్న అయితే చేపలు తీసుకొచ్చి పెట్టిండు. చేపలు అయితే చాలా మంచిగా ఉండే, ఫ్రెష్ చేప ఒకటే తీసుకొచ్చిండు. ఇది ఒక్కటే 3 kgs అట్లా ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇదైతే చేప తలకాయ. ఇదే ఇంకా పెద్దగా ఉండే, బట్ అది మొత్తం ఒకటే ముక్క వేసేస్తే ఇంకేం ఉండదు తినడానికి అని చెప్పి కొంచెం దగ్గరగానే కట్ చేసిండు. కట్ చేపించే వాళ్ళ దగ్గర దానికి కేజీ కట్ చేయడానికి ఒక 40-50 రూపీస్ ఎంతో అవుతుంది. మళ్ళీ ఇంకెందుకు వాళ్ళకి పెట్టడం ఎక్స్ట్రా అమౌంట్ అని మా డాడీయే కట్ చేస్తాడు. ఫ్రెష్ చేప అసలు తీసుకురాగానే మంచిగా కడిగి మంచిగా నీట్గా కట్ చేసి పెట్టిండు. ఇక్కడ మేమైతే కర్రీలోకి ప్రిపేర్ చేసుకోవడం కోసం అని అన్ని మసాలాస్ యాడ్ చేస్తాం. సింపుల్ ప్రాసెస్ అసలు చేపల పులుసు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు. పెట్టే వాళ్ళ చేతిని బట్టి కూడా చేపల పులుసు టేస్ట్ అనేది ఉంటుందని చాలా మంది అంటారు. అవునా కాదా? ఇంతకు మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అట్లా ఫుల్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సాల్ట్, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కారం పొడి, అలాగే కొంచెం నిమ్మరసం, అట్లనే ఎండబెట్టి పెట్టిన మెంతి పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాం. పౌడర్ అంటే మొత్తం గ్రైండ్ చేసిన పౌడర్ ఏం కాదు, అవి ఎండబెట్టిన తర్వాత బాగా ఎండిపోతుంది అని కొంచెం చూర చూర చేసి దాన్ని కూడా అప్పుడప్పుడు ఇట్లా కర్రీలోకి యాడ్ చేస్తే టేస్టీగా ఉంటుంది. ఇవన్నిటిని కూడా బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ కొద్దిసేపు మంచిగా ఒక పక్కన పెట్టుకోవాలి. మర్చిపోయిన ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఇది పోపుకి వేసేసి దాంట్లో చేప ముక్కలు వేసి దాంట్లోనే కొంచెం చింతపండు రసం వేసి ఒక 5-10 మినిట్స్ ముక్కలు మంచిగా ఉడికేంత వరకు పెడితే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేస్తారు. ఒకరేమో ఫస్ట్ పులుసు మొత్తం మరిగిన తర్వాత చేప ముక్కలు అంటే లాస్ట్కి యాడ్ చేస్తారు, మరికొందరేమో ముందు యాడ్ చేసి తర్వాత దానికి పులుసు పెట్టేస్తారు. ఇంతకీ మీరే టైప్లో ప్రిపేర్ చేస్తారో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై చేస్తున్నా. ఇది కూడా మిక్సీ బట్టి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి ముక్కలకి, చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా చేపల పులుసుకి టేస్ట్ వచ్చేది ఈ ఉల్లిగడ్డ పేస్ట్తోనే. కొంచెం కాల్చిన తర్వాత ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఈ మిగిలిన పీస్లు అయితే ఫ్రై కోసం అని తీసి సపరేట్ పెట్టి వీటిని కూడా మళ్ళీ కలుపుకొని పెట్టుకున్నాం. పులుసు పెట్టుకోవడం ఎంత ఇంపార్టెంటో అట్లనే కొన్ని పీసులు ఫ్రై చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మా ఇంట్లో పులుసు అంటేనే అందరికి ఇష్టం. పులుసులో ఉన్న ముక్కనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. కానీ కొందరికేమో ఇట్లా ఇష్టం ఉంటుంది, కొందరికేమో అట్లా ఇష్టం ఉంటుంది. అంతేనా కాదా? ఇంతకు మీరేమంటారు? మీకు ఫ్రై అంటే ఇష్టమా లేకపోతే పులుసు అంటే ఇష్టమా? నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఫైనల్గా మార్కెట్ పోయి వచ్చిన తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టి తర్వాత పులుసు పెట్టేసరికి చాలాసేపు అయితే టైం పట్టింది. అంటే పులుసు అవ్వడానికి కాదు, ఉన్న మిగిలిన పనులు అన్నీ అయిపోయేసరికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ పెద్దదైతే తలకాయ, తర్వాత ఉన్నాయితే అన్ని చిన్న చిన్న పీసులు, మరీ చిన్నగా ఏం లేవు, అందుకే తీయడానికి కూడా రావట్లేదు స్పూన్తో. చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది మరీ చిక్కగా ఉంటే ఏం బాగుండదు, అట్లా మరీ వాటర్ లాగా ఉంటే ఏం బాగుండదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసు అయితే నేనే ప్రిపేర్ చేసిన. మీలో ఎంతమందికి చేపల పులుసు రెసిపీ కావాలో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్తే నేనైతే ఫుల్ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేనైతే చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నా. చింతపండు రసం యాడ్ చేయడం వల్లనే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ తక్కువ వేసుకున్న పులుపు తక్కువ టేస్ట్ అంతగా ఏర్పడదు. అట్లా అని చెప్పి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కానీ చేపల పులుసు అనేది పుల్లగా అవుతుంది, అట్లా కూడా టేస్ట్ అనేది బాగుండదు. మన ఇంట్లో ఉన్న చింతపండుని బట్టి అది పుల్లగా ఉందా లేకపోతే తీయ తీయగా ఉందా దాన్ని బట్టి చింతపండు అందాజుగా నానబెట్టుకొని వేసేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ స్టార్టింగ్లోనే ఒక 5 మినిట్స్ అట్లా ఎక్కువ అనిపిస్తుంది తప్ప పులుసు పెట్టుకోవడం అయితే చాలా ఈజీ. అసలు ముక్క కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది.
ఎలాగో ఈరోజు మార్కెట్ అని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్ళి ఉన్న కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసరికి చాలా సాల్సాలైంది, చాలా టైర్డ్ అనిపించింది అసలు. ఇక్కడ ఒక పక్కనేమో చపాతీలు ప్రిపేర్ చేస్తున్నా, అట్లనే మరొక పక్క చేపల పులుసు అయితే పెట్టేసిన, అయిపోయింది.
బియ్యం పిండితో చేసిన రొట్టెలలోకి చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు మీరు? మీకు కూడా ఇష్టం? ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి.
జొన్న రొట్టె లాంటి వాటిలలోకి తలకాయ కూర, మటన్, చికెన్ ఇట్లాంటివి మంచిగా ఉంటాయి. కానీ ఈ బియ్యం పిండి రొట్టెలోకి మాత్రం చేపల పులుసు వేసుకుని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది అసలు. ఎప్పుడైనా ట్రై చేసి. ఇక్కడ నాకైతే మార్కెట్ అంతా తిరిగి వచ్చేసరికి బియ్యం పిండి రొట్టెలు కొట్టేంత ఓపిక లేకుండే, అందుకే చపాతీలు అయితే ప్రిపేర్ చేసిన. చపాతీలు అయితే కొంచెం ఈజీయే కదా ప్రాసెస్, ఇట్లా కాల్చి దాన్ని పెంక పైన వేసి కాల్చేయడం అంతే.
ఇంతకీ మీకేం రొట్టెలు ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. చపాతీలు ఇష్టమా లేకపోతే మొక్కజొన్న రొట్టె, జొన్న రొట్టె, సాయి జొన్న రొట్టె ఇట్లా చాలా రకాలు ఉంటాయి కదా. నాకైతే బియ్యం పిండి రొట్టె విత్ చాయ్ కాంబినేషన్ అయితే మస్తు ఇష్టం అసలు. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? చెయ్యకుండా ఎందుకు ఉంటారు అసలు? ఇది తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఏ కూర ఉన్నా సరే మా ఇంట్లో అయితే చపాతీ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే చపాతీలు అయితే ప్రతిరోజు నైట్ ప్రిపేర్ చేసుకుంటాం. ఏదో ఒక్కసారి రేర్గా స్కిప్ అయితే తప్ప మాక్సిమం మాత్రం చపాతీలు అయితే చేసుకుంటాం. డైలీ ఇది మాత్రం కంపల్సరీ అనుకునే ఫుడ్ మీ ఇంట్లో కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా, ఉంటే మాత్రం నాతో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పి షేర్ చేసుకోండి. ఇక నేనైతే ఒక 6-7 అట్లా చపాతీలు ప్రిపేర్ చేసిన. దీంట్లో తినే వరకు తింటాం, మిగిలినవి ఉంటే మాత్రం మార్నింగ్ చాయ్లోకి వేసుకొని తినేస్తాం. చపాతీల కోసం ఇక్కడ వెయిటింగ్. చపాతీలు ఎప్పుడైతే అయితాయో కంప్లీట్గా కాగానే వేడి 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 చేపల పులుసు వేసుకుని తింటే మస్తు టేస్ట్ ఉంటాయి కదా అని చెప్పి. ఇక చపాతీలు కంప్లీట్ అయిన తర్వాత అన్ని తీసుకొని పోయి బయట ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని అందరం కూడా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసుకుంటే చేపల పులుసుతో అన్నం అయితే తినేసినాం. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉండే అసలు. చపాతీలు కాలుస్తున్నప్పటి నుంచి చేపల పులుసు వాసనకి మస్తు టెంప్ట్ అయిపోయినా, ఎప్పుడెప్పుడు తింటానా ఎప్పుడెప్పుడు తింటానా అని అనిపించింది. తినేటప్పటికి ఫైనల్గా మస్తు హ్యాపీగా అనిపించింది. ముందైతే కడుపు నిండా భోజనం తిన్న తర్వాత సాయంత్రం మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన కూరగాయలన్నీ కూడా 2 బస్తాలు ఓపెన్ చేసి మంచిగా చదురుకుంటున్నాం. కూరగాయలు అయితే ఎప్పుడు తెచ్చినట్టే ఎక్కువైతే ఈసారి అయితే ఏం తీసుకురాలేము, ఎందుకంటే ఇంటి దగ్గర బాబు ఏడుస్తున్నాడని చెప్పి ఫోన్ అయితే వచ్చిండే, అందుకని చెప్పి తొందర తొందరగా వచ్చిన కాడికి మాత్రమే తీసుకొని వెళ్ళిపోయినా. కొందరు పిల్లలు తల్లి లేకుండా ఎంతసేపు అన్నా సరే ఏదో ఒకటి తినిపిస్తున్నా లేకపోతే ఆడిపిస్తున్నా చూసుకుంటే చాలాసేపు వరకు టైం స్పెండ్ చేస్తారు.
అదే మరి కొందరు పిల్లలు ఎన్ని ఇచ్చినా, ఏం తినిపించినా, ఏది కొనిచ్చినా తల్లే కావాలని అంటారు. నా కొడుకు కూడా అంతే, ఆడినంతసేపు ఆడతాడు, తినేంతసేపు తింటాడు, తర్వాత మెల్లగా మెల్లగా స్టార్ట్ చేస్తాడు గులగడం. ఇక ఆడికని ఏడుపుకి ఎత్తుకున్నాడంటే మళ్ళీ నేను వచ్చి ఆగబెట్టే వరకు కూడా అసలు ఆగనే ఆగడు. మీ పిల్లలు కూడా చిన్నప్పుడు ఇట్లనే చేసి ఉంటే మాత్రం నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అసలు మీ పిల్లలు కూడా ఇంతే అల్లరి చేసారా? మీరు ఉంటేనే ఉంటారా, లేకపోతే మీరు లేకున్నా ఉండేవాళ్ళ చెప్పండి.
ఇక్కడ నేనైతే రెండు బ్యాగులకి కూరగాయలు మొత్తం కూడా కింద గుమ్మరిచ్చేసిన. మొత్తం ఒకటి ఒకటి దాంట్లో నుంచి తీసుకునేసరికి తెల్లారుతుంది. అదే అన్ని ఒకటేసారి కింద వేసినాం అనుకోండి, దేనికి అవి సపరేట్ చేసుకోవడం ఈజీ.
ప్రతి వారంతో కంపేర్ చేస్తే అసలు ఈ వారం అయితే చాలా తక్కువనే తీసుకొచ్చినాం కూరగాయలు. చెప్పాను కదా, మా బాబాయ్ ఇవ్వడం వల్ల కొంచెం తొందరగా రావడం వల్ల తక్కువనే తీసుకొచ్చిన, మాక్సిమం అందుబాటులో ఉన్నవి తీసుకొచ్చిన. మార్కెట్ అంతా తిరిగి పర్టికులర్గా ఇదే కావాలని చెప్పి దేనికోసం వెతకకుండా వస్తుంటేనో పోతుంటేనే కనిపించినవి మాత్రం తీసుకొని వచ్చేసినాం. నేనైతే బెండకాయలు, దొండకాయలు, గోకరకాయలు, కాకరకాయ, టొమాటో, ఆకుకూరలలోనైతేనేమో కలగూర తీసుకొచ్చినాం. అట్లనే గంగవాయల కూర తీసుకొచ్చినాం. గంగవాయల కూర ఎండాకాలం చాలా చల్లదనం కదా, మంచిగా పప్పు వేసుకొని వండితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.